హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో సంపూర్ణ వినాయక చవితి పూజా విధానాన్ని చూద్దామండి. పాలవెల్లి ఎలా కట్టుకోవాలి, స్వామికి పూజ ఎలా చేసుకోవాలి, స్వామికి ఇష్టమైన పత్రి ఏంటి, అలాగే ఇష్టమైన ప్రసాదాలు, ఇలా పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో అందిస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా పాలవెల్లి కట్టుకుందాము. పాలవెల్లి కట్టుకోవడానికి నేను పాలవెల్లిని ఒక టేబుల్ మీద అరేంజ్ చేసుకున్నానండి. కనిపించకుండా బ్యాక్ సైడ్ కర్టన్స్తో కవర్ చేసేసుకున్నాను. పాలవెల్లికి కింది పక్క సపోర్ట్గా ఉండడానికి రెండు స్టిక్స్ని పెట్టేసుకున్నాను. డబ్బాలో ఇసుక వేసేసి స్టిక్ని అరేంజ్ చేసుకున్నాను అనమాట. ప్లాస్టిక్ డబ్బాలు కనిపించకుండా చుట్టూ ఇలా ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకున్నానండి. చూడ్డానికి కూడా చాలా బాగుంది. పాలవెల్లి కూడా మంచి లుక్ వచ్చిందండి. ఇలా అరేంజ్ చేసుకోండి, మంచి డెకరేషన్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు పాలవెల్లికి మొత్తం పసుపును రాసేసుకోవాలండి. ఎక్కడ గ్యాప్ అనేది పెట్టుకోకూడదు. ఇలా చుట్టూ పసుపును రాసేసుకున్న తర్వాత కుంకుమతో అలంకరించుకోండి. ఇలా కుంకుమతో పసుపుతో అలంకరించుకున్న తర్వాత పాలవెల్లికి ఫ్రూట్స్ అనేవి పెట్టుకోవాలండి. మీ ఇష్టం అండి, ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది మీ స్తోమతను బట్టి ఎన్ని ఫ్రూట్స్ కుదిరితే అన్ని ఫ్రూట్స్ని పెట్టుకోవచ్చు. మీరు తీసుకున్న ఫ్రూట్స్కి ఇలా ఆకులు ఉండేట్టుగా తీసుకుంటే ఇంకా మంచిదండి. పాలవెల్లి చూడడానికి అందంగా ఉంటుంది. ప్రతి ఫ్రూట్ని బాగా వాష్ చేసుకొని గంధం కుంకుమ పెట్టేసుకొని పసుపు దారంతో కట్టుకోవాలండి. ఇలా మనం తీసుకున్న ఫ్రూట్స్ అన్నిటిని పాలవెల్లికి అరేంజ్ చేసుకోవాలి. హైట్ చూసి పెట్టేసుకోండి. కింది పక్క వినాయకుడికి, పై పక్క వేలాడుతూ ఉండాలి. చూడండి, సింపుల్గా పాలవెల్లిని అరేంజ్ చేశాను, ఎంత అందంగా కనిపిస్తుందో. పాలవెల్లికి తోరణం అనేది కట్టేసుకుందాం. పూలు మామిడాకులతో తోరణం అనేది కట్టేశానండి. ఇప్పుడు పీట వేసేసుకొని ఒక మంచి కొత్త క్లాత్ని పరుచుకోవాలి. మూడు గుప్పిళ్ళ బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని మనం తీసుకున్న వినాయకుడి విగ్రహం ఉంటుంది కదండి, స్వామివారికి గంధము కుంకుమను అలంకరించి స్వామివారిని పీట మీద కూర్చోబెట్టుకోవాలి. ఈరోజు స్వామివారికి యాలకుల మాల, ఉండ్రాల మాల, అలాగే జిల్లేడు మాల వేస్తూ ఉంటారండి. నేనైతే స్వామికి జిల్లేడు మాలను రెడీ చేసుకుని జిల్లేడు పూలతో మాలను వేసుకున్నాను. ఈరోజు స్వామిని పసుపు వినాయకుడితో పాటు గౌరమ్మను కూడా పెట్టి పూజిస్తారండి. కాబట్టి పసుపుతో వినాయకుడిని అలాగే గౌరమ్మను కూడా చేసి పెట్టుకున్నాను. ముందుగా దీపాలను వెలిగించుకొని దీపాలకు అక్షింతలు పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు మనము గౌరీ గణపతి పూజ అనేది చేసుకుందామండి. ఈరోజు గౌరమ్మతో పాటు పసుపు వినాయకుడిని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారితో కలిపి స్వామిని పూజ చేసుకోవాలి. పసుపు వినాయకుడికి అక్షింతలు, పసుపు, కుంకుమ అలాగే పువ్వులు పెట్టి స్వామికి పూజ అనేది చేసుకోండి. గౌరీదేవితో ఉన్న విఘ్నహర్త గణపతి పూజ అయిపోయిన తర్వాత మనము లోకనాథుడైన వినాయకుడి పూజ అనేది చేసుకుందాం. స్వామికి యజ్ఞోపవేతాన్ని సమర్పించాలండి. తెల్లపోగు దారాన్ని తొమ్మిది పోగులుగా తీసుకొని స్వామివారికి యజ్ఞోపేతము అలాగే గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలను స్వామివారికి సమర్పించి పూజ అనేది చేసుకోవాలి. స్వామివారికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించిన తర్వాత మీ ఇంట్లో చిన్న వినాయకుడి విగ్రహం ఏదైనా ఉన్నట్లయితే స్వామివారికి పంచామృత స్నానం అనేది చేయించాలి. ముందుగా చిన్న విగ్రహం ఉంటే తీసుకొని స్వామివారికి శుద్ధ స్నానం అనేది చేయించాలి. శుద్ధోదక స్నానం అంటే మంచి నీటిలో తులసాకును వేసి స్నానం అనేది చేయించాలండి. ఆ తర్వాత పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకోవాలి.
పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఈ ఐదు పదార్థాలతో స్వామివారికి అభిషేకం అనేది చేసేసుకోవాలండి. అభిషేకం చేసుకున్న తర్వాత ఈ ద్రవ్యాన్ని ఇంటిల్లిపాది ప్రసాదంగా స్వీకరించాలి. స్వామివారికి అభిషేకం అయిపోయిన తర్వాత మరొకసారి శుద్ధోదక స్నానం అనేది చేపించేసి శుద్ధోదక స్నానం తర్వాత స్వామివారిని పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. స్వామివారిని పూజలోకి పెట్టుకోవాలన్నమాట. మీ దగ్గర కానీ చిన్న విగ్రహం అనేది లేనట్లయితే స్వామివారికి పంచామృతాలను చూపించేసి ఒక చిన్న ప్లేట్లోకి పక్కకు తీసేసుకోండి. స్వామివారికి ఇప్పుడు వస్త్రాలు అనేది సమర్పించాలండి. మీరు కొత్త బట్టలు ఏమైనా తెచ్చినట్లయితే స్వామికి సమర్పించండి, లేనట్లయితే అక్షింతలు వేసి స్వామివారి దగ్గర దండం పెట్టేసుకోండి. స్వామివారికి వస్త్రం సమర్పించిన తర్వాత అంగపూజ అనేది చేసుకోవాలి. అంగపూజలో మంత్రాలు ఉంటాయండి, చదువుకుంటూ చేసుకోవాలి. గణేశాయ నమః పాదౌ పూజయామి, ఏకదంతాయ నమః జానుని పూజయామి, విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఇలా స్తోత్రాలు ఉంటాయి. నేను లాస్ట్ వరకు చదవట్లేదండి, వీడియో అనేది లెంత్ అయిపోతుంది కాబట్టి బుక్ తీసుకొని మంత్రాలు చదువుకుంటూ అంగపూజ అనేది చేసుకోవాలి. అంగపూజ చేసుకున్న తర్వాత స్వామికి శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి. ఈరోజు శతనామావళి చదివినట్లయితే మన ఇల్లు అంతకంతగా ఎదిగి కష్టాలు ఉండవని చెప్తారండి. స్వామి అష్టోత్తరంలో కూడా మనకు చాలా స్తోత్రాలు ఉంటాయి, అవన్నీ చదువుకుంటూ చేసుకోవాలి. మీ దగ్గర వ్రతం బుక్ లేనట్లయితే ఆన్లైన్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయండి, చూస్తూ చేసుకోండి. వినాయక అష్టోత్తర శతనామావళి చదివేసిన తర్వాత ఏకవింశతి వ్రత పూజ అనేది చేసుకోవాలి. మీరు ఏవైతే పత్రి తెచ్చుంటారో అన్ని పత్రులను స్వామివారి దగ్గర సమర్పిస్తూ ఒక్కొక్క పత్రి పేరును చదువుకుంటూ పత్రిని సమర్పించాలి. సుమాకాయ నమః మాచిపత్రం పూజయామి, గణాదీపాయ నమః బృహతి పత్రం పూజయామి, ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి, గజాననాయ నమః దుర్మాయుగ్మం పూజయామి. ఇలా మంత్రాలను చదువుకుంటూ మీరు తెచ్చుకున్న ఒక్కొక్క పత్రిని స్వామికి సమర్పించాలి. ఈరోజు స్వామికి ఇరవై ఒక్క పత్రితో పూజ అనేది చేయాలండి. ఇరవై ఒకటి దొరకకపోతే పదకొండుతో అయినా పూజ అనేది చేసుకోండి. స్వామికి పూజ అయిపోయిన తర్వాత ఒకసారి దీపాన్ని చూపించండి, అలాగే ధూపాన్ని కూడా చూపించండి. దీపము ధూపం చూపించిన తర్వాత నైవేద్యం అనేది సమర్పించండి. కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము ఇలా మీరు చేసుకున్న నైవేద్యాన్ని స్వామికి సమర్పించి, అలాగే ఫ్రూట్స్ ఏమైనా తెచ్చుకున్నట్లయితే ఫ్రూట్స్ని కూడా స్వామికి సమర్పించండి. అలాగే ఆకు, వక్క, అరటిపండుతో స్వామికి తాంబూలంగా సమర్పించండి. కర్పూరం అనేది స్వామికి చూపించి టెంకాయని కూడా నైవేద్యంగా ఇచ్చేసేయండి. ఇంతటితో మన పూజ అనేది పూర్తవుతుందండి. ఇప్పుడు స్వామివారి దగ్గర నుంచి అక్షింతలు చేతిలోకి తీసుకొని స్వామివారి పూర్తి వ్రతకథను అనేది మనం వినాలి. గణపతి జననము, గణేశుడు అగ్రపూజనీయుడు, చంద్రుని పరిహాసము, శమంత కోపాఖ్యానము, ఇలా ఈ కథ మొత్తాన్ని పూర్తిగా విని కొన్ని అక్షింతలు స్వామివారి దగ్గర వేసి మిగతా అక్షింతలు మన తల మీద వేసుకోవాలి. ఇలా పూజ మొత్తాన్ని విని అక్షింతలు నెత్తి మీద వేసుకుంటే మనకి ఈ సంవత్సరం మొత్తము నీలాప నిందలు అనేవి రాకుండా ఉంటాయని నమ్ముతారండి.
ఖచ్చితంగా అలా జరుగుతుంది కూడా. నమ్మకంతో స్వామికి పూజ చేయండి. పూజ అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి కర్పూరం హారతి అనేది ఒకసారి ఇచ్చేసేయండి. ఇంతేనండి, ఈ రోజుతో వినాయకుడి పూర్తి పూజా విధానం అనేది మీకు చూపించాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thanks for watching.